హిందూ సత్ప్రియ బాంధవులారా, భగవద్గీత చదువులారా, దేవదేవుని సేవకులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన సనాతన ధర్మ శ్రేయోభిలాషులారా, భారతదేశ సంరక్షకులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము ఇప్పుడు మనందరికీ కూడా ఒక మహామంత్రము అనేది ఉన్నది. హిందువులందరికీ ఒక మహామంత్రము అనేది ఉన్నది. అది ఎప్పుడూ కీర్తన చేయవలసి ఉన్నది. అదేమిటంటే జై భగవద్గీత, జై జై భగవద్గీత, భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం, విష్ణుపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం, భగవద్గీత హిందూ ధైర్యం ధైర్యం, భగవద్గీత ప్రతి మనిషి జ్ఞానం జ్ఞానం, భగవద్గీత ప్రతి మనిషి జ్ఞానం జ్ఞానం, భగవద్గీత శరణం శరణం. జై భగవద్గీత, జై జై శ్రీ భగవద్గీత. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం, విష్ణుపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం, భగవద్గీత హిందూ ధైర్యం ధైర్యం, భగవద్గీత ప్రతి మనిషి జ్ఞానం జ్ఞానం, భగవద్గీత శరణం శరణం. జై భగవద్గీత, జై జై శ్రీ భగవద్గీత. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం, విష్ణుపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం, భగవద్గీత హిందూ ధైర్యం ధైర్యం, భగవద్గీత ప్రతి మనిషి జ్ఞానం జ్ఞానం, భగవద్గీత శరణం శరణం అనేది మన హిందువుల యొక్క మహామంత్రము. తరువాత మనము దైవ ప్రార్థన చేసుకుందాము.
హరి ఓం హే రామ పరంధామ నమో నమః. హరి ఓం హే కృష్ణ పరమాత్మ నమో నమః. హరి ఓం హే కృష్ణ భగవద్గీత ప్రదాత నమో నమః. హరి ఓం హే విష్ణు మోక్షప్రదాత నమో నమః. హరి ఓం హే విష్ణు సర్వశక్తిప్రదాత నమో నమః. హరి ఓం హే విష్ణు శివస్వరూప నమో నమః. హరి ఓం హే విష్ణు బ్రహ్మపితా నమో నమః. హరి ఓం హే విష్ణు దివ్యలోకవాస నమో నమః. హరి ఓం హే విష్ణు గోవింద నమో నమః. హరి ఓం హే విష్ణు నారాయణ నమో నమః. హరి ఓం హే విష్ణు మాధవ నమో నమః. హరి ఓం హే విష్ణు అనంతరూప నమో నమః. హరి ఓం హే విష్ణు జగత్పితా నమో నమః. హరి ఓం హే విష్ణు జగన్మాత నమో నమః. హరి ఓం హే విష్ణు మాతృస్వరూప మాతృస్వరూప నమో నమః. హరి ఓం హే విష్ణు సర్వజీవపోషక నమో నమః. హరి ఓం హే విష్ణు విశ్వసృష్టికర్త నమో నమః. హరి ఓం సర్వలోకరక్షక నమో నమః. హరి ఓం హే విష్ణు సర్వలోక ప్రభు నమో నమః. హరి ఓం హే విష్ణు దుష్టసంహారక నమో నమః. హరి ఓం హే విష్ణు భక్తరక్షక నమో నమః. హరి ఓం హే విష్ణు ధర్మరక్షక నమో నమః. హరి ఓం హే విష్ణు భారతదేశ సంరక్షక నమో నమః. హరి ఓం హే విష్ణు హిందూ జనరక్షక నమో నమః. హరి ఓం హే విష్ణు సర్వేశ్వర. హరి ఓం హే విష్ణు సర్వేశ్వర నమో నమః. హరి ఓం హే విష్ణు ప్రేమ దయారూప నమో నమః. హరి ఓం హే విష్ణు మహిమ శక్తి రూప నమో నమః. హరి ఓం హే విష్ణు జ్ఞానస్వరూప నమో నమః. హరి ఓం హే విష్ణు దేవాదిదేవ నమో నమః. హరి ఓం హే విష్ణు సర్వలోక ఏకైకదేవ నమో నమః. హే విష్ణు సర్వలోక ఏకైకదేవ నమో నమః. హరి ఓం హే విష్ణు సర్వజీవ చైతన్య నమో నమః. హరి ఓం హే విష్ణు సర్వజీవ చైతన్య నమో నమః. హరి ఓం హే విష్ణు సర్వాంతర్యామి సర్వాంతర్యామి నమో నమః. నమో నమః. నమో నమః. నమో నమః అనేది భగవంతుని యొక్క ప్రార్థన. తరువాత మనము ఈ మహామంత్రము దైవ ప్రార్థన గురించి వివరంగా విశ్లేషణగా చెప్పుకుందాము. ఈ మహామంత్రము 122 అక్షరాలు కలిగి ఉన్నది. అంటే 1 + 2 + 2 = 5. అంటే పంచమహాభూతాలు అనగా భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశము. పంచ జ్ఞానేంద్రియాలు అనగా చెవి, ముక్కు, కన్ను, నాలుక, చర్మము. పంచ కర్మేంద్రియాలు అనగా చేతులు, కాళ్ళు, నోరు, ఉపస్థ, పాయువు. పంచ ప్రాపంచిక విషయాలు అనగా కామము, క్రోధము, లోభము, మోహము, మదమాత్సర్యములను గురించి భగవద్గీతలోని అధ్యాయములు 1 కర్మయోగము, 2 జ్ఞానయోగము, 3 భక్తి యోగముల ద్వారా మనస్సు, బుద్ధి, అహంకారములను నియంత్రించుకొని, మనస్సు, బుద్ధి, అహంకారములను నియంత్రించుకొని సద్గుణాలు ఎలా కలిగి ఉండాలో భగవంతుని కృప, కరుణ, సాన్నిధ్యం ఎలా పొందాలో తెలియజేసే భగవద్గీతకు సంబంధించినది ఈ హిందూ మహామంత్రము. కనుక ప్రతి హిందువు ఈ మహామంత్రముతో సృష్టిలో ఏకైక పవిత్ర గ్రంథం భగవద్గీతను ప్రతిరోజు త్రికరణ శుద్ధిగా చదువుతూ త్రిగుణాతీతంగా అచంచలమైన భక్తి ప్రేమలతో దేవదేవుడు అందరి భగవంతుడు అయిన విష్ణువును కీర్తన, పఠనం, శ్రవణం, అర్చనం, ఆరాధన, భజన, పాదసేవనం, సఖ్యము, ఆత్మనివేదనం అనే నవవిధ భక్తి విధానాలతో ప్రార్థన స్తోత్రము చేయవలసిన అవసరం మనకు ఎంతో ఉన్నది. కనుక ఇది మొదలుకొని ప్రతి హిందువు, పిల్లలు, పెద్దలు, లింగభేదం అంటే స్త్రీయా పురుషుడా అనేటువంటిది కూడా కాకుండా వయోభేదము అంటే చిన్నపిల్లలు, పెద్ద నడి వయసు వారు, ముసలివారు అనేటువంటి వృద్ధులు అనేటువంటి భేదము లేకుండా ప్రతి ఒక్కరూ, ప్రతి వారు వారి వారి చేతితో భగవద్గీత పట్టుకుని ప్రతి హిందూ నోటితో ఈ మహామంత్ర పఠనం, కీర్తనం, భజన, స్తోత్రం, పూజ, ప్రార్థన చేస్తూ ప్రతి హిందువు మన దేవాలయాలకు భగవద్గీతతో తప్పనిసరిగా వెళ్తూ ఐక్యంగా ఓ మహాప్రభంజనములాగా ముందుకు నడవాలి. పైన తెలిపిన మహామంత్రం కీర్తన భజనలతో, మహామంత్రం కీర్తన భజనలతో మరియు పైన తెలిపిన దైవ ప్రార్థన మన హిందూ సమూహాల గద్గద గళంతో, మన హిందూ సమూహాల గద్గద గళంతో మన హిందువుల దేవాలయాలన్నీ భక్తి పారవస్యంతో కళకళలాడాలి, భక్తి పారవస్యంతో కళకళలాడాలి. బోసిపోయి ఉండకూడదు. మన హిందూ దేవాలయాలు బోసిపోయి ఉండకూడదు, కళకళలాడాలి అని మన హిందువులంతా కూడా ఆలోచన చేయాలి, ముందుకు నడవాలి, గొప్ప మార్పుకు నాంది పలకాలి. అకుంఠిత దీక్షతో కఠోర దీక్షాబద్ధులమై పట్టుదలకు మారుపేరైన అపర భగీరథులమై పరమతాల పీడను వదిలించుకొని, పరమతాల యొక్క పీడను వదిలించుకొని వాటికి చరమగీతం పాడాలి. భగవద్గీత అభయంతో శత్రు భయంకరులమై మన దేవదేవుడు తన వివిధ అవతారాలలో భగవంతుడు అనేక అవతారాలు ధర్మ రక్షణ కోసం, దుష్ట శిక్షణ కోసం అవతరించి ఏ విధంగానైతే ఆయుధాలు చేపట్టి దుష్ట సంహారం చేశాడు, అదేవిధంగా మనందరము ఉక్కు నరాలతో ఏకమై మన ఏకైక దేశం భారతదేశాన్ని, మనకి ఈ ప్రపంచంలో మనకు ఒకే ఒక దేశము భారతదేశము ఉన్నది. అదేవిధంగా మన హిందూ మతాన్ని, మన హిందూ సమాజాన్ని రక్షించుకోవాలి, మన సమాజాన్ని రక్షించుకోవాలి, మన మతాన్ని, మన దేశాన్ని రక్షించుకోవాలి అనేది కంకణం కొట్టుకోవాలి ప్రతి హిందువు. ఈ ప్రయత్నాన్ని ప్రతి హిందువు, చిన్నలు పెద్దలు గొప్ప బాధ్యతగా ఇక్ష్వాకు వంశంలో సగర చక్రవర్తి మనుమడైన భగీరథ మహర్షి యొక్క పట్టుదలతో, దీక్షతో స్వీకరించాలి. అంటే భగీరథ మహర్షి కఠినమైనటువంటి ఘోర తపస్సు చేసి ఎవరికి సాధ్యము కానటువంటి ఆకాశగంగను భూమికి తీసుకొచ్చి తన పినతండ్రులకు సద్గతిని ప్రాప్తింపజేసి సర్వజీవులకు జీవనాధారమైన నీటిని తీసుకొచ్చినందుకు భగీరథ మహర్షిని యుగాలు గడిచినా కూడా మనము తలుస్తూనే ఉంటాము. కనుక ఆయన పట్టుదలతో, ఆయన స్ఫూర్తితో అందరం ప్రతిజ్ఞ చేద్దాం. ఐక్యంగా ఒక మహోన్నత ఉద్యమం లాగా ముందుకు నడుద్దాం. మన హిందూ మత అభివృద్ధి కోసం చేయి చేయి కలిపి మన మాతృదేశం, మన భారతదేశంలో మన సొంత గడ్డపై మన మతం హిందూ మతం, మన మతం హిందూ మతం ఎదురు లేకుండా, ఎదురు లేకుండా సర్వం వ్యాపించి ఉండాలనే లక్ష్యం, సర్వం మన హిందూ మతం వ్యాపించి ఉండాలనే లక్ష్యం సాధించుదాం. మన హిందూ మతం మన దేవుడే గొప్ప, మన హిందూ మతం మన దేవుడే, మన విష్ణువే, మన రాముడే, మన కృష్ణుడే, మన శివుడే గొప్ప. ఈ సృష్టిలో మన సంప్రదాయం, మన సంస్కారమే గొప్ప. ఈ ప్రపంచమంతటిలో మన సనాతన ధర్మమే గొప్ప అనే ఈ మూడు నినాదాలతో హిందువుగా జీవించుదాం, హిందువుగా గర్వించుదాం, హిందువుగా జీవించుదాం, హిందువుగా గర్వించుదాం. భారత్ మాతాకి జై, జై హింద్, జై శ్రీరామ్, జై జై శ్రీకృష్ణ, జై జై భగవద్గీత. ఇట్లు భగవద్గీత హిందూ మిషన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నమో నమః.